చిరంజీవి గారి గురించి prabhas గారు మాట్లాడారు.
హ్మ్.
అట్లాగే మొన్న ఒక లుక్లో అవి చూసిన తర్వాత ఏంది ఈయన ముసలోడు అన్న ఫీలింగ్ నాకు కలిగింది సినిమాలో.
హ్మ్.
ఏంది క్యాండిడేట్ ఏమైనా మెతగా అనిపించింది రాజ్యసభలో.
రాజాసాబ్‌లోనా? ఓకే.
కానీ ఇప్పుడు ఒక టైర్లో ఒకటి బయటకు వచ్చింది చూసావా, వెనకమాల లుక్ అని ఒక Look అనేది వచ్చింది చూసావా, మా ఏదో తండ్రి కొడుకు రెండు డబల్ యాక్షన్ అన్న ఫీలింగ్ కలిగింది.
First look. Spirit cinema. ఆ! ఆ! ఆ!
బా వెనకమాల లుక్ కానీ మళ్ళీ prabhas అన్న అదేది చూసే ఛత్రపతిలో చూస్తే డైలాగ్ ఎట్టా చెబుతాడు, ఆ మూమెంట్ అనేది నాకు మళ్ళీ కనపడింది.
ఆ! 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 ఆ!
మళ్ళీ చరిత్ర అనేది మళ్ళీ రాయిపోతుంది సంక్రాంతికి 2026 అన్న ఫీలింగ్ అయితే నాకు గంట ముందు నుంచి కలిగింది అన్న.
హ్మ్. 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 అన్న బాడీ అంతా చూస్తే గాయాలు కనిపిస్తున్నాయి. హీరోయిన్ సిగరెట్ వెలిగిస్తుంది. చేతిలో మందు బాటిల్, లాంగ్ హెయిర్. అసలు ఇట్లాంటి ఒక క్యారెక్టర్ prabhas గారు చేస్తారని ఎక్స్‌పెక్ట్ చేసారా?
రాజులు, రాజు అంటే ఎందుకు వచ్చిందన్న పేరు, 10 మందిని పైకి చూసేవాడు, వెనకమాల ఉన్న దొంగల్ని చితకబాదేవాడే ఒక రాజు.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లాంటి చరిత్రలో కలిగిన సినిమాలే prabhas గారు తీయాలి.
హ్మ్.
కానీ మొన్న చూసిన సినిమా, మొన్న టైలర్ ఆ వేషాలు చూసి ఒక రంగు అనిపించింది.
హ్మ్.
కానీ చూసిన తర్వాత యుద్ధం ఉందిరా అబ్బాయి, prabhas గారి కంటేనే యుద్ధం.
హ్మ్.
బాహుబలి చూసాం కదన్న, బాహుబలి 2 ఎంత ఇంట్రెస్ట్గా చూసామన్నా.
హ్మ్. అవును.
కాబట్టి prabhas గారికి యుద్ధం ఫైట్లు, ఆయన హైట్కి కానీ ఆ ఫైట్లకే కొద్దిగా లుక్ అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫైటింగ్ సెట్ చేసేవాళ్ళు ఎవరో ఆ పేర్లు కూడా నాకు తెలియదు కానీ సూపర్ అన్న.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ లుక్ చూసిన తర్వాత prabhas గారి సినిమా చిరంజీవి గారు వెనక్కి వెళ్ళినట్టయితే బాగుండేదన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది అన్న.
హ్మ్. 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 అన్న ఇప్పుడు prabhas గారు ఆల్రెడీ వరల్డ్ వైడ్‌గా గుర్తింపున్న హీరో. మరి సందీప్ రెడ్డి వంగ గారు చిన్న హీరోతోనైనా కూడా ఇండస్ట్రీ హిట్ కొడతాడు. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్ అంటే పుష్ప 2 గాని ఇలాంటి రికార్డ్స్‌ని బ్రేక్ చేస్తది అనుకోవచ్చా స్పిరిట్ సినిమా?
కంపల్సరీగా అన్న, కంపల్సరీగా స్పేస్ చేసింది. అట్లాగే సినిమా హాళ్ళు కానీ ఎక్కడన్నా మన ఉండే చూసావు కొన్ని రివర్స్ అనేది జరుగుతున్నాయి, ఆ వాతావరణాన్ని ఈయన తట్టుకోగలడా కాబట్టి ఫీలింగ్ అయితే నాకు ఉంది.
హ్మ్. హ్మ్.
prabhas గారు కంపల్సరీగా చూసి మొత్తం చర్యలు అనేవి prabhas గారు బాధ్యత అనేది తీసుకోవాలని చెప్పేసి నేను prabhas గారిని కోరుకుంటున్నాను.
హ్మ్. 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 అన్న ఇందాక
అర్జున్ రెడ్డి యానిమల్ లుక్స్ ఏమైనా కనిపిస్తున్నాయి అన్న నీకు?
కనపడుతున్నాయి అమ్మా ఆ లుక్స్ అనేవి కనపడుతున్నాయి, ఆ మూమెంట్ చూస్తున్నా కదా ఇందా చూసిన దానికి మొన్న చూసిన దానికి కొద్దిగా మెతకనుకున్నా కానీ కొంత ఉంది హీరోయిజం, ఒక రౌడీయిజం అనేది కనబడబోతుంది.
అన్న నాది లేకట్లేదన్న.
ఒక యుద్ధం వాతావరణం అనేది prabhas గారికి సెట్ అయిద్దమ్మా.
వాటర్ కొంచెం వాటర్ వేసుకోట
ఆ వాతావరణం ఈ లుక్తో నాకు కనపడింది. అది ఓకే
చేపలు అటు ఇటు లైట్గా
అంటే ఆ మిక్చర్ గానీ లేకపోతే హీరోయిన్ క్యారెక్టర్ గానీ ఇవన్నీ కూడా కాస్త రా ఉంటాయి ఆయన సినిమాలన్నింటిలో కూడా. ఆమె క్యారెక్టర్ కూడా అలాగే ఉంటది అంటారా?
కంపల్సరీగా ఉండిద్దమ్మా, హీరోయిన్ కంపల్సరీగా సెట్ అయిద్ది ఆమెకి. ఏంటంటే ఆ డ్యాన్స్ వేయటం చూసావా, ఆ డ్యాన్స్ వేసే ఓపిక ఉండాలి. ఓకేనా, prabhas గారు కంపల్సరీ 4-5 లుక్లు తీసేసుకుంటారు డ్యాన్స్ పరంగా, కానీ అంత ఓపిక అనేది హీరోయిన్లకు ఉండాలి, ఉండిద్ది.
దీపికాని తీస్తారు కదా.
కాబట్టి ఆయనకి ముందు పాటలు కానీ ఈ వెనకమాల ఫైట్లు కానీ ఆయన బాగా సూపర్ హిట్ కొడుతున్నాడు.
అంటే ఇదే స్టోరీ ఆల్రెడీ దీపికా పదుకొనేకి తెలుసు. అండ్ ఆమెని తప్పించిన సంగతి కూడా మనకి తెలుసు. ఆమె టైమింగ్ సెట్ అవ్వక కొంతవరకు.
ఈ హీరోయిన్ ప్లేస్‌లో.
సో ఇప్పుడు ఆమె ప్లేస్ లో ఈమెని రీప్లేసింగ్ అనేది జరుగుతుంది కాబట్టి ఎంత వరకు ఇది సక్సెస్ అవుద్ది అంటారు?
డైరెక్టర్ గారు స్పీడ్ చూసి ఉంటారు, prabhas గారు స్పీడ్ చూసే ఆమెని మార్చుంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే లుక్ చూసాం కదా, ఈ లుక్ చూసినా కానీ ఏంటంటే ఆయన పాటలకు కానీ డ్యాన్సులకు కానీ వేరే ఉంటుంది. అట్లాగే దీనిలో లేడీల యుద్ధం కూడా ఉందనే సమాచారం నాకు అందింది. దాన్ని బట్టి ఇక లేడీస్ యుద్ధం అంటే వేరే ఉంటుంది, వాళ్ళకి తగ్గట్టు ఉండాలి కాబట్టి విదేశీ వాళ్ళని పెట్టుంటారు ఎక్కువగా. వాళ్ళ వాతావరణం అనేది దీనిలో కనబడింది. Prabhas గారు ఏంటంటే విదేశీ ఫైటింగ్ కూడా బాగా వచ్చు మనకి. ఆ ఫైటింగ్ మూవ్మెంట్ అనేది కనపడటానికి కొద్దిగా చేంజ్ చేసి ఉంటారేమో నేను అనుకుంటున్నాను.
ఓకే.
అంటే యానిమల్ తృప్తిది నెగెటివ్ క్యారెక్టర్ కదా కొంతవరకు. మరి ఇందులో ఎలా ఉండబోతుంది? ఇందులో కూడా సిగరెట్ వెలిగిస్తుంది.
అదే మా చెబుతుంది, మన సంస్కృతి అనేది ఎప్పుడు మర్చిపోయాం. కానీ ఈ మూమెంట్ అనేది ఈ సినిమాల ద్వారానే కొద్ది కొద్ది కనపడుతుంది కాబట్టి ఈ మూమెంట్ కూడా ఆమె ఫైట్లు కానీ Prabhas గారికి తగ్గ హైట్ ఆమె కాబట్టి సెట్ అయ్యొద్దని నేను అనుకుంటున్నాను.
దాన్ని జైల్లో పెట్టాలని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే ఆయన మాటలు చూసుకుంటే సనాతన ధర్మం అని, లేకపోతే కాషాయ వస్త్రాలు కప్పుకొని చాలా మంది అన్యాయాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎవరిని ఉద్దేశించి?
బాడీ నేను బాడీ అనుకున్నా, కాదు బండరాయి అది.
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఉందా మనోడు సిగరెట్ పట్టుకొని చేతిలో మందు పట్టుకొని ఆ స్టైల్ ఫస్ట్ చూస్తే, ఆ స్టైల్ చూస్తే నేను ఎన్టీఆర్ అనుకున్నా.
హ్మ్.
లుక్ చూస్తే అంటే ముందు నుంచి, మళ్ళీ నేను ముందు నుంచి సరే వెనక నుంచి ముందు నుంచి చూస్తే అప్పుడు మన prabhas అన్నాడు.
హ్మ్.
చాలా బాగుంది అది పోస్టర్. లుక్ చూస్తే అట్లుందంటే ఇంకా టీజర్ రిలీజ్ అయితే మామూలు ఉండదు.
హ్మ్. సో, అంటే యానిమల్ హీరోయినే ఉంది గదా! ఏమన్నా యానిమల్‌కి ఏమన్నా లింక్ చేసే అవకాశాలున్నాయంటారా?
లింక్ అంటే ఏం లేదు, prabhas దగ్గర ఆ ఛాన్స్ రావడం చాలా మంచిది. ఇప్పుడు దాకా రాలేదు ఆమెకి, ఛాన్స్ వచ్చింది. సినిమాలో చేయడం కూడా కొంతవరకు మంచిదే.
సో, యానిమల్ సినిమాలో బోల్డ్ సీన్స్ ఉన్నాయి. అలా ఈ సినిమాలో ఏమన్నా బోల్డ్ సీన్స్ పెడితే prabhas గారు యాక్ట్ చేస్తారంటారా?
చేస్తారు ఖచ్చితంగా, యాక్ట్ ఖచ్చితంగా చేస్తారు.
హ్మ్. అంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా అలాంటి సీన్స్‌కి prabhas గారు?
చేస్తారు, ఏం చేయరు. మనోడు చేస్తా అంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, ఏదైనా చేస్తారు.
అంటే ఒక ఇంట్రోవర్ట్ గదా prabhas గారు. అలాంటి సీన్స్ ఎప్పుడు చేయలేదు. మరి ఈసారి
చేస్తారా నా పక్క అట్లేం లేదు.
హ్మ్.
ఆల్రెడీ మనోడికి లుక్ చూస్తేనే అర్థమైపోతుంది చేస్తారని బయట జనాలు కూడా.
Thank okay.
మీద నేను ఏది మాట్లాడినా సాగిపోతుంది ఇండియాలో, నా వీడియోస్ వైరల్ అయిపోతాయి. ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తున్నాడు.
హ్మ్.
నిన్న వచ్చేసి ఐజుడు గారిని, ఈరోజు వచ్చేసి గరికపాటి గారి మీదకి నేను వదిలేస్తున్నా అని చెప్పేసి నేను వాళ్ళని ఏదో చేస్తాను అంటే ప్రతి ఒక్కరి డేటా సేవ్ చేసుకొని వాళ్ళని బెదిరించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఐజుడిని ఎందుకు బెదిరించినాడో వాడికే తెలీదు. మళ్ళీ ఐజుడు వీడియోస్ అప్లోడ్ చేసి మళ్ళీ డిలీట్ చేయడం జరిగింది. మళ్ళీ జనాలంతా ఎక్కేసేసరికి మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేసిండు. ఇప్పుడు ఎక్కడైతే ఐజుడు మళ్ళీ చేసేసరికి ఐజుడు నుంచి పక్కకి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే వీడికి సపోర్ట్ ఉంది ఇండియాలో, ఫాలోవర్స్ ఉన్నారు, ఫాలోయింగ్ ఉందని చెప్పేసి వదిలేసి గరికపాటి మీద పడ్డాడు. అరే బాబు, ఎవ్వరు నిన్ను పాయింట్అవుట్ చేసి మాట్లాడట్లేదు, కానీ నువ్వు ప్రతి ఒక్కరిని ఎందుకు పాయింట్అవుట్ చేసి నువ్వు హైలైట్ అవుదామని చూస్తున్నావు?
హ్మ్.
నాకు అర్థం కావట్లే. ఎంచక్క అదే బికినీలు అదే బీచ్లు చూపించుకుంటూ బ్రతికేయొచ్చు కదా. ఈ మనుషుల మీద ఎందుకు పడుతున్నావు? నువ్వు మనుషుల మీద పడకుండా నీ జీవితం ఏదో నువ్వు సాగించుకో, నీ బతికేదో నువ్వు బతుకు. మంచి ఇన్కమ్ ఉంది, ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నావు. అంతకు మించి ఇంకెందుకు ప్రతి ఒక్కరి మీద పాయింట్అవుట్ చేయడానికి?
సో ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటారు ఈ అన్వేషణ?
వాడికి ఏమి పని పాట లేదండి. వాడికి పని పాట లేక ఈ మనుషుల మీద పడుతున్నాడు. That Indians మీద పడుతున్నాడు. వాడు ఇండియాని తిట్టుకుంటూ ఇండియాలో నీట్నెస్ లేదు, థాయిలాండ్లో నీట్నెస్ ఉంది, బ్యాంకాక్లో నీట్నెస్ ఉంది అని చెప్పేసి మన ఇండియాని తక్కువ చేసి మాట్లాడేది. మన ఇండియాలో మరి జనాభా ఎక్కువ, జనాభా ఎక్కువ ఉన్నప్పుడు చెత్త ఎక్కువే ఉంటది. ప్రతి ఓడు చెత్తని పారేసుకుంటూ పోలేడు కదా. థాయిలాండ్లో మరి జనాభా తక్కువ, అక్కడ చెత్త తక్కువ. సో నువ్వు ప్రతిదీ ఇండియాని పాయింట్అవుట్ చేసుకుంటూ మాట్లాడుతుంటే మరి ఇండియన్స్ అందరు ఎందుకు వాడి విషయంలో హైలైట్ చేసుకుంటూ పోతున్నారు? వాడిని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? వాడి యొక్క వీడియోస్కి రిపోర్ట్స్ కొడితే వాడికి తెలిసిపోతుంది, అరే నా వీడియోస్ నచ్చట్లేదు అని చెప్పేసి. కానీ ప్రతి ఒక్కడు ఇంకా చూస్తున్నాడు, వ్యూవర్షిప్ పెంచుతున్నాడు. వాడివి ఎందుకు వాడిని హైలైట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. గరికపాటి మీద అడగండి క్వశ్చన్.
నా అన్వేషణకు ఓన్లీ సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ తగ్గుతున్నారు కానీ వ్యూవర్షిప్ ఇంకెక్కువ పెరుగుతుంది.
అది వాడు ఒక ప్లాన్ వేసుకున్నాడు, ఏ రకంగా నాకైనా సరే నాకు ఇది ఇన్కమ్ జనరేట్ అవ్వడం ఆగదు, నాకు సబ్స్క్రైబర్స్ పోయినా నాకు ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి వాడు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఒకటి మనుషులంతా వాడు ఏం చెప్పాడు ఏం చెప్పాడు అని ఒక క్యూరియాసిటీ దగ్గర పెట్టుకుంటున్నారు. వాడు వీడియో ఓపెన్ చేస్తున్నారు, వాడిని సబ్స్క్రైబ్ తీసేస్తే ఏంది బ్రో, వ్యూవర్షిప్ పెరుగుతుంది కదా, వాడు ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా, అది చాలు వాడికి. ఎటు పెట్టి నేను హైలైట్ అవ్వాలా, నాకు అమౌంట్ రావాలా అని చూస్తున్నారు తప్ప కానీ ఇండియాని హైలైట్ చేస్తూ మాట్లాడిన విషయాలు ఏవీ లేవు ఇప్పటి వరకు వాడు వదిలిన దాంట్లో.
సో అంటే శివాజీ గారి బట్టల దగ్గర స్టార్ట్ అయిన ఇది దేవుళ్ళ దగ్గర వరకు వచ్చింది.
కరెక్ట్. ఇది మాట్లాడుకోవాలి, కరెక్ట్ క్వశ్చన్ వేస్తున్నారు. ఎక్కడి శివాజీ గారు, ఎక్కడి ఐజుడు, ఎక్కడి అనసూయ, ఎక్కడి గరికపాటి? అరే మీ అందరికి ఏం పని లేక దీన్ని లాగుతున్నారా అని చెప్పేసి అడుగుతున్నా నేను.
మ్యూజిక్ ఆఫ్ చేయండి. మళ్ళీ ఫస్ట్ కాడికి వెళ్ళారు.
సరే, ఎక్కడ శివాజీ గారు స్టార్ట్ చేసినటువంటి సామాన్లు ఎక్కడి వరకు వెళ్ళిపోయినాయో ఆ సామాన్లకి ఎవరికి అర్థం కావట్లా. ఫస్ట్ అనసూయ గారు రెస్పాండ్ అయినారు, ఆ తర్వాత చిన్న